నలభై, యాభై కాదు, అరవై సంవత్సరాలుగా అల్పెరుగని యోధుడిలా పోరాడుతూ మన కుమ్మర సమాజానికి గుర్తింపు తీసుకొచ్చిన అరుదైన వ్యక్తిత్వం, అనేక పోరాటాలకు నాయకత్వం వహించిన మన సమాజపు ధృవతార బండారు బిక్షపతి గారు. దేశంలోనే శైవక్షేత్రాలలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం నందు నిర్మితమైన కుమ్మర శాలివాహన నిత్య అన్నదాన సత్రం యందు అధ్యక్షంగా కొనసాగుతున్న మన బండారి బిక్షపతి గారు తనదైన శైలిలో సత్రం అభివృద్ధికి ఎనలేని కృషి చేయుచున్నారు. ప్రతి విషయానికిలో వయస్సు సైతం లెక్కచేయకుండా రాత్రి పగలు అనే తేడాను మర్చి సత్రం కోస్తున్న భక్తుల సౌకర్యాలలో ఎటువంటి లోపాలు లేకుండా స్వయంగా పర్యవేక్షణ చేయడం తనదైన ముద్ర వేసుకున్నారు. దేశంలోనే ప్రముఖమైన శైవక్షేత్రం శ్రీశైలం. ఆ పవిత్ర పుణ్యభూమిలో నిర్మితమైన కుమ్మర శాలివాహన నిత్య అన్నదాన సత్రానికి అధ్యక్షుడిగా కొనసాగుతూ సేవను యజ్ఞంగా భావిస్తూ సత్రం అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషి ఎనలేనిది, అపారమైనది, అత్యంత విశిష్టమైనది. వేలాది మంది భక్తులకు ప్రతిరోజూ ఆయనే అందిస్తున్న మానవతా సేవ, మన సమాజాన్ని కొత్త దారులు చూపుతున్న అతని నిశ్శబ్ద శ్రమ ప్రతి కుమ్మరి హృదయంలో గౌరవంగా నిలిచిపోయింది. మన బండారు బిక్షపతి గారు—సేవలో శిల్పి, పోరాటాల్లో పథికుడు, మన కుమ్మర సమాజానికి మార్గదర్శి. ఇలాంటి మహోన్నత సేవాయోగికి మన హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు.